హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sri Rajini. Welcome to Transgenders Traditional Life. అయితే ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను ఎల్లిపాయ చికెన్ చేస్తున్నాను. ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకొని చికెన్ చేస్తున్నా అన్నట్టు. కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, నిజంగా అసలు టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. మళ్ళీ హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది అన్నట్టు. చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ ఇలాగే చేసేది అన్నట్టు, ఎందుకంటే వాతావరణాన్ని బట్టి చేసేది అన్నట్టు. ఇంకా ఇంట్లో దగ్గు వచ్చినా జలుబు వచ్చినా ఇంకా ఏ కూరలోనైనా కూడా ఇంక ఎల్లిపాయలు ఎక్కువ వేసి చేసేది అన్నట్టు. ఇంకా నాకు చాలా గుర్తు. ఇంకా అమ్మ అప్పుడప్పుడు కూడా సరదైనప్పుడు అలాగే అంటదన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ఎలా ప్రిపేర్ చేసిందో చూడుర్రి. ఇంకా అమ్మాయి తింటికాంచి పచ్చి ఎల్లిపాయలు తీసుకొచ్చింది చూడుర్రి. ఇప్పుడు సీజన్ కదా, ఈ సీజన్లో అయితే మనకి పచ్చి ఎల్లిపాయలు దొరుకుతాయి. ఆ ఎల్లుల్లి, ఈ వెల్లుల్లి అయితే తీసుకోవాలన్నట్టు. ఇంకా మనకి మార్కెట్లలో కూడా దొరుకుతుంది. ఇంకా పల్లెటూళ్ళల్లో అంటే ఇంకా ఇంటి వెనకాల కానీ బావి దగ్గర కానీ అలా వేసుకుంటారు కాబట్టి మనకైతే ఈజీగా దొరికిపోతాయి. ఇంకా అందుకోసమని బిడ్డ నువ్వు ఇంకెక్కువ వెల్లుల్లి వాడతావు కదా, అందుకోసం అనేసి తీసుకొచ్చింది అన్నట్టు. పోసులా అప్పుడప్పుడు వేసుకో, ఇంకెప్పుడైనా సర్ది కానీ దగ్గు కానీ ఏమైనా వచ్చినప్పుడు కూడా మంచి ఎల్లిపాయ కూర వేసుకో, మస్తుగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనేసి చెప్పింది అన్నట్టు. అందుకోసం అనేసి ఇంకా నేను ఇంకా ముంగట ఎల్లిపాయలు ఉంటే ఇంకా మనం ఏం చేస్తాం, ఇంకా ఏదన్నా ఒకటి కూర ప్రిపేర్ చేస్తాం కదా. ఇంకేముంది, ఇంకా నాకైతే చికెన్ అంటే ఇష్టం కాబట్టి ఇంకా చికెన్తోనే మస్తు వెరైటీస్ చేస్తా. ఇంకా చాలామంది కూడా నాన్ వెజ్ అంటే బాగా ఇష్టం కాబట్టి ఇంకా నాన్ వెజ్తోని నేను ప్రిపేర్ చేస్తాను అన్నట్టు. ఇంకా బయటకు పోయి వచ్చిన, కలెక్టర్ ఆఫీస్కు పోయి వచ్చిన అన్నట్టు. మీకు తెలిసిందే కదా, ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేసిన కదా. ఇంకా కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసరికి ఫుల్ వాన, అసలు జోరుగా వాన, చెట్లన్నీ ఇరిగిపోయినాయి, వైర్లు అనేది ఇరిగిపోయినాయి. ఆ విషయం అయితే మీ అందరూ తెలిసిందే కదా. అందుకోసం అనేసి ఇంకా మళ్ళీ ఈ వానలైతే ఈ కాలంలో ఎండాకాలంలో వచ్చే వానలైతే ఆరోగ్యాన్ని మస్తు ఖరాబ్ చేస్తాయి. అందుకోసం అనేసి నేనైతే ఇంకా ఎల్లిపాయలు యాదకొచ్చింది. ఇంకా ఎల్లిపాయలు యాదకొచ్చేసరికి చూసిరా నా కోడలు ఎట్లా ఉంటుందో పక్కకు. ఇంకా సర్ది ఇట్లా అవుతుంది ఏమో అనేసి ఇంకా అనుకున్నా. ఇంకా తర్వాత నాకు కూడా సర్ది అయితే ఏమో అనుకున్నా, కొంచెం దడిచి వచ్చిన. అందుకోసం అనేసి ఇంకా ఎల్లిపాయలు వేసి మంచిగా కూర చేసుకోవచ్చు అనేసి చూడుర్రి. పైన పొట్టు తీస్తున్నా, తీసి తిన్నట్టు తీస్తున్నా పొట్టు అయితే ఇలా తీసుకోవాలి. అయితే మనమైతే చిన్న చిన్న కట్ చేసుకోవద్దు, అలాగే వేసుకోవాలి. చికెన్ ఉడికేలోపు అది కూడా మెత్తగా అయిపోయి ఇంకా కూరలు అయితే కలిసిపోతుంది అన్నట్టు. ఇంకా మీ ఊరు నుంచి ఇలా ఎల్లిపాయలు వచ్చినాయా నాకు కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంట్లో. ఇంకా మనము పప్పు వండుకున్నప్పుడు కానీ పప్పుచారు చేసుకున్నప్పుడు కానీ పోసులకి మంచిగా వనుకొస్తాయి కదా మనకి, అందుకోసమని ఇంకా అలాగే ఉంచేసినవి అయితే చూడరు. ఇంకా అవైతే పొట్టు తీసేసిన. పొట్టు తీసిన తర్వాత ఉల్లిపాయలు కోసుకుంటున్నా. ఎందుకంటే చికెన్లోకి మనకు స్పెషల్గా అయితే ఉల్లిపాయలే కావాలి కదా, అందుకోసం అనేసి ఉల్లిపాయలు అయితే కోస్తున్నా. సింపుల్ సిటీ ఫ్రెండ్స్, నేను ఎప్పుడు రొటీన్గా చేసే వంటనే. ఇంకా మనం రొటీన్గా చేసుకుంటాం కదా, కాకపోతే ఇందులో అయితే ఏంటంటే ఎల్లిపాయలు ఎక్స్ట్రా వేసుకుంటాం అంతే. ఇంకా నార్మల్గా మనం ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకుంటే అయిపోతుంది. ఇదేం బ్రహ్మ విద్య కాదు, వంట అంటే కూడా ఈజీగానే ఉంటుంది. చాలామందికి అయితే ఎట్లా వంట చేయాలి ఏం కథ అనేసి చాలామంది టెన్షన్ పడతారు. అలా అస్సలు టెన్షన్ పడకుర్రి, సరేనా? మనం సింపుల్గా ఈజీగా మనసు పెట్టి చేస్తే ఏదైనా మనం చేసుకోగలుగుతాము, ఏదైనా సాధించగలుగుతాము. చూడరి, నేను చికెన్ అయితే మంచిగా ఫ్రెష్గా కడుగుతున్నా. ఇలా ఫ్రెష్గా కడుక్కోవాలి, ఎందుకంటే మనకి ఏదైనా ఉన్నా చేసినా కూడా పోతుంది అన్నట్టు. అందుకోసం అనేసి ఇలా మంచిగా ఫ్రెష్గా కడిగేసుకొని ఇంకా అదే గిన్నెలో వండేస్తా, కలిపి కలిపి వండేస్తా అయిపోతుంది. ఇంకా పోసి పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. డైరెక్ట్ అదే గిన్నెలో మనము ఏ గిన్నెలో వండుకోవాలనుకుంటున్నాం అదే గిన్నెలో చికెన్ తీసుకోవాలి. చికెన్ తీసుకొని చూస్తున్నారా, ఫస్ట్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, తర్వాత పసుపు వేసిన, అలాగే మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం కూడా 3-4 స్పూన్లు వేసిన, నాకు స్పైసీగా అంటే బాగా ఇష్టం కదా, అందుకోసం అని వేసిన. అలాగే కొన్ని మసాలా దినుసులు వేసేసిన. తర్వాత చూసిరా ఎల్లిపాయలు, ఈరోజు స్పెషల్ ఎల్లిపాయలు కాబట్టి ఎల్లిపాయలు వేసేస్తున్నాను. చూస్తున్నారా, అసలు వేస్తుంటేనే మంచిగా భలే ముద్దుగా అనిపిస్తుంది అన్నట్టు, ఏదో ఆయుర్వేదిక్ తయారు చేసినట్టు అనిపించింది నాకైతే. ఇంకా తర్వాత అయితే ఉల్లిపాయలు వేసిన. ఇంకా ఫైనల్గా అయితే మనము నూనె పోసుకుందాము. ఇంకా నూనె పోసుకొని మంచిగా కలిపేసుకొని అది ఉడికేదాకా పెట్టేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. అంతే. ఇంకా ఎల్లిపాయ చికెన్ అంటే మరీ కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. సింపుల్గా మీరు చూస్తే కనుక అయ్యో గింతేనా రజనక్క అనేసి అంటారు. అంత సింపుల్ సిటీగా చెప్తా నేను ఏ వంటకమైనా సరే అలాగే సింపుల్గా చేస్తా. ఎందుకంటే మనకు కూడా సింపుల్గా నేర్పించినట్టుగా ఉంటుంది. మన వీడియో చూసి కూడా ఒక 10 మంది నేర్చుకునేలాగా ఉంటే నేను చాలా హ్యాపీ నిజంగా. కొంతమంది ఏందిలే ఇది మాకు కూడా వచ్చులే అనేసి కామెంట్ చేస్తారు. అయినా ఇలా కామెంట్ చేసినా కూడా నో ప్రాబ్లం, ఎందుకంటే నేను తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం చేస్తున్నాను, నన్ను ఇష్టపడే వాళ్ళ కోసం చేస్తున్నా, అంతే, ఇంకా వేరే ఏం లేదు. ఇంకా <clears throat> కొంతమంది కూడా మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. నాకు చాలామంది కామెంట్ చేస్తారు, అక్క ఈ వీడియో చెయ్యు ఆ వీడియో చెయ్యు అనేసి చాలా నన్ను రిక్వెస్ట్ చేస్తారన్నమాట. వాళ్ళ అభిమానానికి thank you నిజంగా. అసలు మంచి మంచి కామెంట్స్ పెడతారు. నేను మీకోసమే ఇవన్నీ వీడియోస్ పెడుతున్నాను. నన్ను అభిమానించే వాళ్ళకి, నన్ను ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియోలే పెడుతున్నాను, సరేనా? తప్పకుండా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే వ్యూస్ కూడా ఎక్కువ రావట్లేదు అనమాట. మీరు కూడా మీ సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే నాకు ఇంకా మిగతా ఛానల్స్ కానీ వేరే వేరే యూట్యూబర్స్ కానీ నాకు ఎవరు అంత టచ్లో లేరనమాట. ఎందుకంటే నేను ఓన్గా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన ఓన్గానే పెట్టేస్తాను. ఎందుకంటే ఇక నాకు కూడా ఎవరు సపోర్ట్ లేరు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ అందరూ అంటే ఒక గ్రూప్ ఉంటుంది, కొలాబరేషన్స్ చేసుకుంటారు, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళు ఎవరు నాకు తెలియదు అన్నమాట. నేనైతే ప్రస్తుతానికైతే ఓన్గానే నాకు తెలిసినంత మటుకు, నాకు తెలిసినంత ఐడియాస్తో నేనైతే ముందుకెళ్తున్నాను. ఇలాగే సక్సెస్ ఉండాలని, మీ సపోర్ట్ ద్వారా నాకు సక్సెస్ ఉండాలి, ధైర్యం ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి నాకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూస్తున్నారా, ఇంకా నా కోడలు అయితే ఫస్ట్ టేస్ట్ చేస్తుంది. చాలా బాగుంది అత్తయ్య, అంటే వెల్లుల్లి ఫ్లేవర్ అయితే సూపర్గా ఉందన్నమాట. అందుకోసం అనేసి ఇంకా నేనైతే హ్యాపీగా ఇంకా తినేసాను. నా కోడలు కూడా మంచి హ్యాపీగా తినేసింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you so much. Bye.